నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గిరిజన గురుకుల ఉపాధ్యాయులు విద్యార్థులపై ఎందుకు ఇంత నిర్లక్ష్యం? కూటమి ప్రభుత్వం గిరిజన ఉపాధ్యాయులు విద్యార్థుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ విద్యాశాఖ మంత్రి సాకే శైలజనాథ్. ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆధ్వర్యంలో పాడేరులో 29వ రోజు గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి సాకే శైలజనాథ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1999 పాఠశాలల్లో 80,000 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు అన్నారు. ఉపాధ్యాయులు 1650 మంది పనిచేస్తున్నారని, గురువుల లేని గురుకుల విద్యాలయాలు గిరిజన విద్యార్థులకు విద్యకు చిన్న చూపు చాలా అన్యాయమని తెలిపారు. గిరిజన విద్యార్థులు ఉపాధ్యాయుల సమస్యలు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, రాష్ట్ర కూటమి ప్రభుత్వము గిరిజన ఉపాధ్యాయుల విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారని తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి గిరిజనులకు న్యాయం చేయాలన్నారు. గురుకుల అవుట్సోర్సింగ్ అధ్యాపకులు ఉపాధ్యాయులు సమస్యలపై రాష్ట్రంలో ఐటీడీల వద్ద 29 రోజుల నుండి చేపడుతున్న దీక్షకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ ప్రకటిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఎన్నికల సమయంలో సుమారు 64 శాఖల ఉద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పాచిపెంట చిన్నస్వామి, గంపరాయి భానుచందర్ తదితరులు పాల్గొన్నారు.
స్పీడ్గా ఈ మన్యం ప్రాంతం నుండి ఉన్న రకరకాల సంపదను తీసుకెళ్లేందుకోసం వేగంగా రోడ్లు వేస్తుంది అనుకుంటా ఉన్నాను. కొత్తగా వచ్చే మార్పులు ఏం లేవు మన దగ్గర, కొత్త అలవాట్లు తప్ప. వాస్తవానికి అక్కడ అల్లూరి సీతారామరాజు పేరు మీద మెడికల్ కళాశాల ఉంది. ప్రభుత్వం వస్తేనే చేయాల్సిన పని ఆ కళాశాలని పూర్తి చేయడం, దాన్ని మన సమీకృత గురుకులాభివృద్ధి సంస్థ ద్వారా పనిచేయించడం, అక్కడ సీట్లన్నీ మన పిల్లలకే ఇవ్వడం, తద్వారా ఎక్కువ మంది మన డాక్టర్లు తయారు కావడం. మన పిల్లలు డాక్టర్లు అయితే ఇవాళ ఇక్కడిక్కడే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి వైద్యం అందుబాటులోకి రావడం, లేకపోతే ఎక్కువ డబ్బులు ఇచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఆసుపత్రి సౌకర్యాన్ని కలగజేయడం, ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించాలి. అట్లా కాకుండా దీన్ని అమ్మేస్తాం, దీన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తామంటే చెప్పేకి బాగుంటుంది, మాట్లాడే వాళ్ళు ఉండరు. పార్టీలతో సంబంధం లేదు, మాట్లాడే దమ్ము ధైర్యం మనిషిలో ఉంటే ఏ పార్టీలో ఉన్నా మాట్లాడతారు, ఎట్లా ఉన్నా మాట్లాడతారు. కేవలం తాము ఎమ్మెల్యేలు కావడం కోసం, లేకపోతే ఆ స్టిక్కర్లు కనిపించుకొని తిరిగేందుకోసమే ఎమ్మెల్యే అయితే మన మొహం వైపు కూడా చూడదు. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళని ఈ ప్రాంతం చూసింది, సర్వం ప్రజల కోసమే పణంగా పెట్టిన వాళ్ళని కూడా చూసింది. ఈ రోజున నిజంగానే ఆ బాక్సైట్ కానీ, బహుశా బాక్స్ మీరు మర్చిపోలేక, ఆ బాక్సైట్ కానీ, ఈ మధ్య కొత్తగా కట్ చేయబడిన గ్రానైట్ కానీ, అటవీ సంపద ఉత్పత్తులు కానీ, అట్లాగే లోపల కూడా అభ్రకం ఉందంటే అభ్రకం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలు, ఈ ప్రాంతానికి ఉపయోగపడాలి. అట్లాగే ఈ గిరిజన సంక్షేమ శాఖ, గిరిజన సంస్థ కూడా మన కోసం పనిచేయాలి. మన పిల్లలకి చదువు రావాలంటే మీకు ఎక్కువ జీతాలు ఇచ్చి మిమ్మల్ని పెట్టాలి. వాస్తవానికైతే మిగతా వాళ్ళకి, టౌన్లో ఉన్న వాళ్ళకి, లేక హైదరాబాదు, విశాఖపట్నంకి ఉన్న వాళ్ళకి 1 రూపాయి ఇస్తే మీకు 2 రూపాయలు ఇచ్చి పని చేయించాలి. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి విద్య పట్ల ఆసక్తి కలగజేయాలి, పిల్లల్ని స్కూల్కి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలి, వాళ్ళు మధ్యలో డ్రాప్అవుట్ కాకుండా ప్రయత్నం చేయాలి, వాళ్ళు మరింత మంచి చదువు కోసం, మంచి జీవితం కోసం వాళ్ళని గురువులుగా మీరు తీర్చిదిద్దాలి. కాబట్టి మరింత ఎక్కువ శాలరీ ఇవ్వండి, డిమాండ్ చేసే అవసరం ఉంది. నేను దీన్ని బలంగా నమ్ముతాను. అప్పట్లోనే మీరు కస్తూర్బా స్కూల్స్ గురించి రాశారు. దాంట్లో కస్తూర్బా స్కూల్స్ ఆ 800 నేను కట్టించినవి ఆ రోజుల్లో. అప్పుడు నేను చెప్పాను, అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి ఒకే విధమైన శాలరీ ఇవ్వండి, అన్యాయం కదా ఇది. 6,000 అప్పుడు, ఇప్పుడు పెరిగినాయి, అప్పుడు 6,000, 8,000 అట్లా వచ్చేది మీ దగ్గర. రోజు మా వాళ్ళు ఎన్ఆర్జీఎస్ పథకం అదే కూలీకి పోయినా అంతకంటే ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ఏదేమైనా మీ పోరాటాన్ని ఖచ్చితంగా నా శక్తి మేరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అయితే విద్యాశాఖ మంత్రి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. విద్యలో చాలా మార్పులు తెస్తాను, చేస్తానని వింటా ఉన్నాం మనమంతా. సో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. విద్యాశాఖ కాదు, ఇది గిరిజన అభివృద్ధి సంస్థ కదా అనుకోవచ్చు ఆయన. ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు అనుకుంటే అన్ని పనులు జరుగుతున్నాయి. కాబట్టి విద్యను అభివృద్ధి చేయడం అంటే విద్యావకాశాలు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో అధ్యాపకుల్ని ప్రోత్సహించడం, అట్లాగే అవకాశాలను కూడా క్రియేట్ చేయడం. ఇదే సందర్భంగా నేను ఒక డిమాండ్ కూడా చేస్తా ఉన్నాను.
దాదాపు ఒక 78% పూర్తయింది ఆ మెడికల్ కాలేజ్. ఆ మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేయాలి. ఇక్కడ పిల్లలకే 90% సీట్లు ఇచ్చి దాన్ని నడిపించాలి. అవసరం అనుకుంటే ఐడిటి ద్వారా మాత్రమే దాన్ని నడిపించవచ్చు. కనుక ప్రభుత్వం యొక్క చేతుల్లోనే ఆ వైద్య కళాశాల పనిచేయాలని ఇంకా నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే మీ ఉద్యోగాలు నిజంగా అన్యాయం కదా. మనకు ఆల్టర్నేటివ్ చూపించకుండా, ఇంతకంటే మంచి ఆల్టర్నేటివ్ చూపించకుండా మనమున్న సీట్లు ఇంకొకరికి ఇస్తామంటే ఇది అన్యాయం కదా. కనుక డిఎస్సి నుంచి మినహాయించడం కాదు, ఈ ఉద్యోగాలు వీళ్ళకే ఇవ్వాలని డిమాండ్. అది ఆ విధంగా నేను మాట్లాడుతుంది, మీరు ఏమైనా మాట్లాడుకోండి కానీ అది మీ ఇష్టం. కానీ ఆ ఉద్యోగాలు మినహాయించాలి, ఆ ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వాలి. కావాలంటే ఆఖరికి ఇంకా ఎట్లా ఇస్తాం అట్లా అని మాట్లాడితే ఎట్లా ఇస్తాం?